హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి సప్తమి, ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం రోహిణి, మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. యోగం వజ్రం, మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. కరణం భవ, ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి బాలువ, రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. మరల సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.